అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో తెగింపు ఎంతవరకు అవసరం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. తెగింపు అంటే తెలుసు మనకి, Detachment. ఈ తెగింపు ఖచ్చితంగా మనిషి అలవాటు చేసుకోవాలి. దేనికోసం? తనలో ఉన్నటువంటి భావోద్వేగాలు, ఎమోషన్స్కి సంబంధించి ఏదైనా ఒక విషయాన్ని అదే పనిగా పట్టుకుని కూర్చోకుండా, ఒక కోపం అవ్వచ్చు, ఒక బాధ అయి ఉండొచ్చు, ఎదుటి వాళ్ళ మీద మనకు ఒక అభిప్రాయం ఏర్పడటం అవ్వచ్చు, లేదా నిన్ను ఎవరైనా ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తుల పట్ల సంబంధాన్ని కొనసాగించాలా ఆపేయాలా అనేటువంటి విషయం అయి ఉండొచ్చు. వీటన్నిటికీ సంబంధించినటువంటి అంశాల్లో మనిషికి తెగింపు అనేది చాలా కీలకమైనటువంటి అంశం. స్వేచ్ఛ ఎప్పుడు వస్తుంది? మనం కొన్ని బంధాలని విడిచిపెట్టగలిగినప్పుడు, బంధాలనే కాకుండా కొన్నిటి మీద మన వ్యామోహాన్ని విడిచిపెట్టినప్పుడు ఖచ్చితంగా మనకి స్వేచ్ఛ అనేది వస్తుంది. స్వేచ్ఛ లేదని ఎందుకు బాధపడతాం? బంధాన్ని బలపెట్టుకోవాలనేటువంటి ప్రయత్నంలో నువ్వు చేస్తున్నటువంటి పనిని ఎదుటి వ్యక్తులు కాదు, కూడదు, వద్దు అనేటువంటి మాటలు చెప్పినప్పుడు మనకి స్వేచ్ఛ లేదని అనిపిస్తూ ఉంటుంది. కుటుంబంలో కూడా తల్లిదండ్రులు కొన్ని పనులు మనం చేస్తూ ఉన్నప్పుడు చేయొద్దు అని చెప్పి అడ్డు పెడుతూ ఉంటారు. లేదా ఎక్కడైనా చదువుకుంటున్నప్పుడు కొన్ని నిబంధనలు, నియమాలు ఉంటాయి, దానికి అనుగుణంగా మనం ప్రవర్తించాలి. అది లేదు అనుకున్నప్పుడు మనకి స్వేచ్ఛకు భంగం కలుగుతుంది అనేటువంటి బాధ మనకు కలుగుతూ ఉంటుంది. సో ఈ Detachment విషయంలో మనకు అన్నీ ఉంటాయి, అన్నిటినీ అనుభవించవచ్చు. మంచి సంబంధాలు ఉంటాయి, చక్కటి ఫెసిలిటీస్ ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇవన్నీ శాశ్వతమా అంటే ఏది కూడా శాశ్వతం కాదు. ఏదో ఒక రోజు వీటన్నిటిని విడిచిపోవాలి. కొన్ని సందర్భాల్లో అవి మనం విడిచి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో మన దగ్గర ఉన్నప్పుడు చక్కగా ఆనందించడం, ఎంజాయ్ చేయటం, అనుభవించడం, ఇవన్నీ మనిషి నేర్చుకోవాలి. సంబంధాల విషయంలో అనుభూతిని పొందటం, ఇవన్నీ నేర్చుకోవాలి. ఎప్పుడైనా సరే ఇవి లేకుండా పోయినటువంటి పరిస్థితులు కూడా మనిషి నిలబడగలిగి ఉండటం అనేది మనం ఈ డిటాచ్మెంట్గా మనం చెప్తాం, తెగింపుగా మనం చెప్తాం. అంటే అదే పనిగా ఏ విషయాన్నైనా ఏ మనిషినైనా పట్టుకుని ప్రాధేయపడి ఇది కావాలని చెప్పేసి, నువ్వు ఉండాలని చెప్పేసి కోరుకుంటే అది విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి గురి చేస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో లేకపోయినా పర్వాలేదు, నేను ఎందుకు బ్రతకలేను, ఇది అవసరమా, ఈ సంబంధాన్ని ఇలాగే కొనసాగించాలా, ఇంత బాధపడుతూ ఇన్ని ఇబ్బందులు పడుతూ అని కనుక తెగింపుకు కనుక నువ్వు రాగలిగితే ఖచ్చితంగా నువ్వు ఆ స్వేచ్ఛని అనుభవించగలుగుతావు, ఆ సమస్య నుంచి ఆ బాధ నుంచి బయటపడగలుగుతావు. అందుకని కొన్ని సందర్భాల్లో ఈ తెగింపుని మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. అలాగే భగవద్గీత మనకు బోధించినటువంటి అంశం, కర్తవ్యం చేయడం మాత్రమే నీ పని. నీకు ఏదైతే నీ చేతిలో పని ఉందో, ఏదైతే నీ ధర్మాన్ని నువ్వు పాటిస్తూ నీ బాధ్యతను నిర్వర్తిస్తూ ముందుకెళ్తావో ఆ పని నువ్వు చేయటమే. ఫలితం అనేది మన చేతుల్లో లేదు. ఇంతకు మించినటువంటి తెగింపుకి అర్థం మరొకటి ఉండదు. సో అందుకని నీ ప్రయత్నాన్ని నువ్వు చేస్తూ ఉండాలి. అది నీ ఎదుగుదల విషయంలో, నీ లక్ష్యం విషయంలో, లేదా ఎవరితోనైనా ఒక బంధాన్ని కొనసాగించేటటువంటి విషయంలో ఖచ్చితంగా నీ ప్రయత్నాన్ని నువ్వు చేస్తూ ఉండాలి. ఆ ప్రయత్నం వల్ల వచ్చేటటువంటి ఫలితం నీకు అనుకూలంగా రావచ్చు, నీకు ప్రతికూలంగా రావచ్చు. కానీ నీ ప్రయత్నం మాత్రం యథావిధిగా ఏ రకంగా చేయాలో ఆ రకంగా చేస్తూ వెళ్ళాలి. అంటే ఎక్కడ ఏది మన నుంచి దూరం అయిపోయినా మనం నిలబడగలిగి ఉండగలగటం అనేది మనం అలవాటు చేసుకోవాలి, నేర్చుకోగలగాలి. సో ఆ విధమైనటువంటి తెగింపు మనిషికి ఖచ్చితంగా అవసరం. మనకు అనిపిస్తూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో ఇది తెగింపు అని అంటే ఇంకా మనం ఒక రకమైనటువంటి వైరాగ్యానికి వెళ్ళిపోయామని. ఉదాహరణకి ఎవరితోనన్నా మనకి ఇబ్బంది వచ్చి ఆ మానవ సంబంధాన్ని వదిలేసుకున్నామంటే అర్థం మనం ఒంటరి అయిపోయాం అనేటువంటి ఆ భావం కాదు అక్కడ మనకు కావాల్సింది. ఆ ఒంటరితనం కూడా నీ ఎదుగుదలకి అది ఉపయోగపడేటువంటి ఒక అంశంగా మనం పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది కొన్ని సందర్భాల్లో. నీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి కూడా అది ఒక రకంగా ఉపయోగపడుతుంది. నిజంగా నువ్వు ఎవరి మీదైనా డిపెండ్ అయిపోయి ఎవరి మీదైనా ఆధారపడిపోయావు అనుకోండి, నీ ఆత్మవిశ్వాసం మీద నీకు నమ్మకం ఉండదు, నీ సామర్థ్యం మీద నీకు నమ్మకం లేక ఇప్పటి వరకు నువ్వు అలా ఉండిపోయావు. ఈరోజు వాళ్ళు లేరు అని అనుకున్నాం, వాళ్ళ సపోర్ట్ మనకు లేదని అనుకున్నాం. లేదని అనుకున్నప్పుడు ఆ ఒంటరిగా నిలబడగలగటం మనం అలవాటు చేసుకోగలగాలి. దానికి మనిషి మానసికంగా సిద్ధంగా ఉండాలి. నిజంగా అప్పుడు ఏమవుతుంది, నీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం అనేది పెంపొందించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది, వృద్ధి చెందేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ తెగింపు మరీ విపరీతంగా ఉన్న సమస్యే. అసలు ఎవరిని లెక్క పెట్టకుండా, ఎవరిని లక్ష్య పెట్టకుండా అహంకారపూరితంగా నాకేంటి, నా సామర్థ్యాలు ఏంటి, నా తెలివితేటలు ఏంటి, నాకున్నటువంటి సిరి సంపదలు ఏంటి, నాకున్న అధికారం ఏంటి, ఇలా కనుక కూడా వెళ్ళిపోయి అందరినీ వదిలేసుకునేటువంటి పరిస్థితి, తెగింపుగా వదిలేసుకునేటువంటి పరిస్థితికి వచ్చినా అది సమస్య. అంటే ఈ అహంకారం ఇవన్నీ కూడా మనం ఆ విధంగా చూడకూడదు. అలాంటి పరిస్థితి వచ్చేసినప్పుడు అసలు దేవుడంటే కూడా లెక్కలేనటువంటి తనంగా నేనే అనేటువంటి ఆ భావంకి వచ్చేసినప్పుడు, అహం వచ్చేసినప్పుడు, ఆ ఒంటరితనానికి ఇష్టపడిపోయినప్పుడు మరి అది కూడా కొన్ని సమస్యలు దారితీసేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగని తక్కువగా ఉందనుకోండి తెగింపు, విపరీతమైనటువంటి మానసికమైన ఒత్తిడి, స్వేచ్ఛ అనేది మనకి అసలు దొరకనటువంటి పరిస్థితి. ప్రతి బంధాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో నీ ఆత్మవిశ్వాసాన్ని, నీ ఆత్మగౌరవాన్ని వదిలేసుకునేటువంటి పరిస్థితి. అందుకని ఈ తెగింపు ఎక్కడ ఉండాలి, ఎప్పుడు ఉండాలి, ఎంతవరకు ఉండాలన్నది మనం తెలుసుకోగలగాలి. అంటే ఎంతవరకు మన ప్రయత్నం ఉండాలి. ఒక బంధం విషయంలో తీసుకుంటే ఎంతవరకు మనం నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి, ఎంతవరకు మనం తగ్గాలి. ఇవన్నీ చేసిన తర్వాత ఇక అది ఫ్రూట్ఫుల్గా లేదు, ఇంకా నిన్ను వంచించి, ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టి, ఇంకా నీ నుంచి ఇంకా నువ్వు దిగిపోవాలనేటువంటి ప్రయత్నం జరుగుతున్నప్పుడు టక్మని ఆ బంధం నుంచి దూరంగా రాగలిగితే అటువంటి సందర్భాల్లో ఆ తెగింపు అనేది ఉండాలి. అంటే ఎంతసేపు నీ వైపు నుంచి ప్రయత్న లోపం ఉండకూడదు, నువ్వు నిలబెట్టుకునే ప్రయత్నమే చేయాలి. కానీ అది నిలబడదు అని తెలిసినప్పుడు అది లేకపోయినా పర్వాలేదు అనేటువంటి ఆ భావానికి, ఆ తెగింపుకి మనిషి రాగలగాలి. సో అందుకనే పెద్దలు చెప్తూ ఉంటారు, దేనికైనా ఒక పరిధి, ఒక పరిమితి అనేది ఉంటుంది. అంతవరకు మనం ఓపిక పట్టాల్సిందే. నీ భావోద్వేగాల విషయంలో కానీ, నీ మానవ సంబంధాల విషయంలో కానీ, నీ కెరీర్ విషయంలో కానీ, ఎవరికైనా లోబడి ఉండేటటువంటి విషయంలో కానీ, ఇవన్నిటికీ కూడా ఒక పరిధి ఉంటుంది. అది దాటిపోయిన తర్వాత ఇంకా మొత్తం నీ స్వేచ్ఛను నువ్వు కోల్పోయే పరిస్థితి వచ్చేసినప్పుడు, విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి నువ్వు గురైపోతూ నిన్ను నువ్వు కోల్పోతున్నటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, నీ సెల్ఫ్ రెస్పెక్ట్ను మొత్తం కోల్పోతున్నటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, అప్పుడు ఖచ్చితంగా తెగింపుతో మనం ముందడుగు వేసేటటువంటి ప్రయత్నం మనిషి చేయాలి. చేయకపోతే ఇంక జీవితాంతం ఆ నరకాన్ని అనుభవించాల్సిందే, ఆ ఇబ్బందులు మనం ఉండాల్సిందే. అందుకని మనిషి ఏదైనా సరే ఎదగాలి అని అంటే కొన్ని సందర్భాల్లో ఈ తెగింపు ఉండాలి, కొన్నిటిని వదిలేసుకోవడానికి సిద్ధపడాలి. ఒకటి వదులుకుంటున్నాం అంటే ఏదో ఒకటి సాధించబోతున్నాం అనేటువంటి ఆలోచన ధోరణికి మనిషి రాగలగాలి. అలాగే మనిషి ఎప్పుడూ కూడా మన జీవితం కొన్ని సందర్భాల్లో చాలా లోగా ఉంటుంది. అంటే అనుకోనటువంటి విధంగా మన జీవితం మారిపోయే పరిస్థితి ఉంటుంది. అంటే గతంలో అలా ఉండదు. ఉండనప్పుడు మనం నిరాశ పడిపోకుండా తిరిగి గట్టిగా బలంగా మొదలెట్టేటటువంటి ప్రయత్నం చేయాలి. చేస్తే పూర్వవైభవం వస్తుంది, అనుమానం లేదు. కొన్ని సందర్భాల్లో మరింత పట్టుదల నీకు పెరిగి విపరీతంగా కనుక హార్డ్ వర్క్ చేసి ముందుకు వెళ్తే మరి కొత్త వైభోగం కూడా మనం చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే గతం కన్నా మన జీవితం కొత్త రూపంలో మారిపోయి ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోయేటటువంటి ఆ పరిస్థితి కూడా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఆ ప్రయత్నం, హార్డ్ వర్క్ ఇది చాలా మనిషికి కావాల్సినటువంటి విషయాలు. అంటే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా మన దగ్గర ఏదైనా ఉన్నప్పుడు, ఒక బంధం ఉన్నప్పుడు దాని నుంచి పూర్తిగా మనం ఎంత అనుభూతిని చెందాలో అనుభూతిని చెందాలి. ఒకరికొకరు ప్రేమలు ఆప్యాయతలు పంచుకోవాలి. నమ్మకాలు ద్రోహాలు కాకుండా ఒకరినొకరు నమ్మి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. ఏ సందర్భంలోనైనా మన భౌతికమైనటువంటి జీవితం శాశ్వతం కాదు. మనిషికి మనిషి దూరమైనా కూడా బ్రతకగలిగేటటువంటి ఆ మానసిక స్థితికి కూడా రాగలగాలి. ఉన్నటువంటి ఆస్తుల్ని మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, ఉన్నటువంటి వసతులను ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఏ రోజునైనా సరే అవి లేనటువంటి పరిస్థితుల్లో కూడా మనం తెగించి బ్రతకగలగడం అనేది మనిషి అలవాటు చేసుకోవాలి. ఒక రకంగా మనం దీన్ని ఒక స్థితప్రజ్ఞతగా మనం చెప్తాం. అంటే ఏది జరిగినా ఎలా జరిగినా నువ్వు నిలబడగలగటం అనేది మనిషి ఒకే మానసిక స్థితితో ఉండగలగటం, దేన్నైనా స్వీకరించగలిగినటువంటి ఆ సామర్థ్యాన్ని మనిషి పెంచుకోవటం అనేది మనం అలవాటు చేసుకోవాలి. కాబట్టి మీరు కూడా ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో విరమించకండి. మన కర్తవ్యాన్ని మనం బాధ్యతగా నిర్వర్తించడమే, ఫలితం దానంతట అదే వస్తుంది. ఇది మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి లక్షణం. కాబట్టి మీరు కూడా ఎక్కడ తెగించాలో అక్కడ ఖచ్చితంగా తెగించండి. మీ ఆత్మగౌరవాన్ని పెంచుకోండి, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి, స్వేచ్ఛని అనుభవించండి, బంధాలను నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. కానీ ఆ బంధాలను చులకన చేసే వాళ్ళ దగ్గర దూరమైనా కూడా పర్వాలేదు అనేటువంటి తెగింపుకు మీరు రండి. భౌతికమైనటువంటి మనుషులు ఎవరు కూడా శాశ్వతం కాదు. అతిగా ఎవరి మీద ఆధారపడి జీవితాన్ని ముందు తీసుకెళ్తే అది పేరెంట్స్ మీద అయి ఉండొచ్చు, నీ జీవిత భాగస్వామి మీద అయి ఉండొచ్చు, ఒక స్నేహితుడి మీద అయి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ఏ కారణం చేతనైనా ఆ బంధాలు దూరం అయిపోయే పరిస్థితి వస్తే తాత్కాలికంగా కావచ్చు, శాశ్వతం కావచ్చు, అయినా కూడా నిలబడగలిగినటువంటి ఆ మానసికమైనటువంటి స్థితి, ఆ తెగింపు మనిషికి ఖచ్చితంగా అవసరం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ఎక్కడ ఎంత ఉండాలో అంతవరకు మేనేజ్ చేస్తూ మరీ తెగింపు ముందుకెళ్ళిపోకుండా, అలాగని అసలు తెగింపు లేకుండా ఉండకుండా సమస్థితిలో కనుక మనం ఉండే ఆ మానసిక స్థితికి రాగలిగితే ఖచ్చితంగా జీవితం ఆనందంగా ఉంటుంది, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం, వాస్తవంలో బ్రతికేటటువంటి ఆ ప్రయత్నం కూడా చేస్తాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.